కాపు సంఘం వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క ఆధ్వర్యంలో మరి అసోసియేషన్ ప్రెసిడెంట్ భరత్ కుమార్ గారి నేతృత్వంలో vangaveeti mohana ranga గారి 37వ వర్ధంతి మరి ఈ ప్రాంతంలో జరుపుకుంటూ ఉన్నారు. ఆయన యొక్క స్ఫూర్తిదాయకమైన నాయకుడు, మరి ప్రజల మనిషి, ఎల్లవేళ ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి, ప్రజల కోసమే పోరాడే వ్యక్తి, ఆఖరికి ప్రజల కోసమే తన ప్రాణాలను అర్పించిన వ్యక్తి. వారిని ఎల్లవేళలా కొనియాడాలి, వారి గురించి తెలుసుకోవాలి. మరి కాపు సంఘం నాయకులు ఒక మంచి కార్యక్రమం చేపడుతున్నారు. ఎందుకంటే ఒక మంచి నాయకుడిని మరి ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతున్న కాపు సంఘం నాయకులకు కూడా నేను అభినందనలు తెలుపుతున్నా. ఈ కూకట్పల్లి ప్రాంతంలో మరి చాలా మంది కాపు నాయకులు ఉన్నారు. మరి ప్రతి సంవత్సరం ఈ యొక్క కాపు సంఘం ఆధ్వర్యంలో మంచి మంచి కార్యక్రమాలు అవుతున్నాయి. అందులో ఈరోజు వర్ధంతి సందర్భంగా కూడా అనేక మందికి మరి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం, అనేక సేవా కార్యక్రమాలు కూడా మరి vangaveeti mohana ranga గారి పేరు మీద చేయడం అనేది మరి మంచి మంచి సూచకం. మరి అలాగే మరి భరత్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇంకా అనేక మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి vangaveeti mohana ranga గారి యొక్క స్ఫూర్తిని తీసుకొని మరి యువతకు ఆదర్శంగా నిలవాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి చేస్తాను.